హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Derangula Prathyusha Telugu YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ఇక మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పెండింగ్ డబ్బులు అనేది కూడా నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా డబ్బులు జమ చేయాలని ఏపీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అప్డేట్ అనేది కూడా వస్తూనే ఉన్నాయి. ఇక అనేక పథకాలతో ఏపీ కూటమి ప్రభుత్వం మహిళలకు, రైతులకు, విద్యార్థులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది ఏపీ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు సరికొత్తగా క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇస్తూ మహిళలకు చేయూతగా అండగా నిలిచేందుకు పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అర్హత కలిగినటువంటి మహిళలకు జమ చేయబోతుంది ఏపీ కూటమి ప్రభుత్వం. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, రుణమాఫీ, ఇన్పుట్ సబ్సిడీ వివిధ పథకాలకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు కొత్తగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతున్నాయి. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలిపింది. ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం నేరుగా మహిళల ఖాతాలలో 18,750 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయబోతుంది. దయచేసి ఈ పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా డబ్బులు జమ అవుతాయి. కాకపోతే వెంటనే క్రిందటి ప్రభుత్వంలో వీరు అర్హులా కాదా అని అయితే చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ నెల 18వ తారీఖున ఈ పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా కూటమి ప్రభుత్వం చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. Thank you for watching our video.